హాయ్ అండి, అందరికీ నమస్కారం. I Anitha Pathipati. అందరూ బాగున్నారా అండి? నేనైతే చాలా బాగున్నాను. ఏంటి స్టార్టింగ్లో వాయిస్ రాలేదనుకుంటున్నారా? ఎప్పుడు వినే వాయిసే కదండి స్టార్టింగ్ ఇంట్రడక్షన్ అనేది. నిద్ర లేవగానే మన ఇంటి దగ్గర ఉన్న వాతావరణం మీకు కూడా ఒకసారి చూపించాలి కదా. ఎంత స్ట్రెస్ ఉన్నా కానివ్వండి, మార్నింగ్ లేచి అలా చూస్తే చాలా బాగా అనిపిస్తుందండి. నిజంగా చెప్తున్నా, ఏదో వీడియోస్ కోసం ఇట్లా చెప్పడం కాదు, కానీ చాలా బాగుంటుందండి మార్నింగ్. అందులోనే ఈరోజు మీరు చూసారు కదా, ఇప్పుడు ఇప్పుడే సూర్యోదయం అయితే అవుతూ ఉంది.
అలా చూడగానే
చూడగానే లేని యాక్టివ్నెస్ అనమాట. అంటే నైట్ సరిగ్గా నిద్ర ఉండదు కాబట్టి మార్నింగ్ లేవాలంటే కొంచెం కష్టంగా అనిపిస్తుంది. బట్ బయటకు వచ్చి వెంటనే ఆ వాతావరణం చూసిన తర్వాత అరే చాలా బాగుంది కదా, మీకు కూడా షేర్ చేద్దామని చెప్పేసి అప్పటికప్పుడు లేని యాక్టివ్నెస్ వస్తుంది అనమాట. అంటే ఏ ఏ పని చేయబుద్ధి కదా ఆ నిద్రమత్తులో, బట్ అది చూడగానే వ్లాగ్ స్టార్ట్ చేద్దాము, చాలా బాగుంది కదా అని చెప్పేసి ఒక యాక్టివ్నెస్ అయితే వస్తుంది అనమాట తెలియకుండానే. అందుకని మీకు కూడా కొంచెం స్టార్టింగ్లో అలా పెట్టాను. ఎలా ఉంది మా చుట్టూ వాతావరణం? స్టార్టింగ్లో చాలామంది అన్నారు కదా దూరం అయిపోతుంది అనిత, అక్కడ ఎలా ఉన్నావు, హౌస్ కొంచెం చుట్టుప్రక్కల హౌసెస్ లేవు, ఇలా కొంతమంది కామెంట్స్ చెప్పారు కదా. ఈరోజు వీడియోలో మీ ఒపీనియన్ ఏంటి హౌస్ గురించి అనేది కూడా కామెంట్స్లో తెలియచేయండి, నేను కూడా వింటాను. నా ఒపీనియన్లో అయితే స్టార్టింగ్లో ఈ ఇంట్లోకి వచ్చిన తర్వాత ఫస్ట్లో ఏం అర్థం కాలేదులేండి. వచ్చిన తర్వాత ఒక టూ మంత్స్ త్రీ మంత్స్ అయితే కొంచెం ఇబ్బంది పడ్డాము. అంటే మన చుట్టుప్రక్కల ఇప్పుడైనా కానీ ఒక two houses three houses extra పడ్డాయి, కానీ స్టార్టింగ్లో అయితే ఒక టూ హౌసెసే ఉండేవి. మన ఇల్లు, మన ఇంటి పక్కన ఇల్లు, ఆ ఇంట్లో కూడా ఎవరు లేరనమాట.
ఇంకా మేము ఒక్కటే
ఒకటే వచ్చాము. వచ్చిన తర్వాత చాలా భయం అనిపించింది. సో అప్పుడు ఎలాగా అనవసరంగా మిస్టేక్ చేసామో అనిపించింది అనమాట. మిమ్మల్ని ఎందుకు ఒపీనియన్ అడుగుతున్నాను అంటే, ఈ టూ ఇయర్స్లో నాతో పాటు మీరు కూడా ట్రావెల్ చేస్తూ ఉన్నారు కదా, అంటే నా వ్లాగ్స్ చూస్తూ ఉన్నారు, మన చుట్టుప్రక్కల వాతావరణం చూస్తూ ఉన్నారు. సో మీకంటే ఇంకెవరికి బాగా తెలుస్తుంది చెప్పండి. ఇప్పట్లో మీ ఒపీనియన్ ఏంటి? నా ఒపీనియన్ అయితే ప్రజెంట్ దానికి ముందు అండ్ ఇప్పటికైతే చాలా చేంజ్ అయిందండి. చాలా ప్రశాంతంగా ఉంటుంది. మెయిన్లీ ఏంటంటే సెక్యూరిటీ కూడా ఏ మాత్రం తీసిపోదండి, ఎవ్వరు కూడా ఎంటర్ అవ్వరనమాట ఈ ఏరియాలోకి. అంటే మనకి ఈ ఏరియా గురించి కూడా అంత పెద్దగా తెలియదు నేను ఇక్కడికి వచ్చేంతవరకు కూడా. బట్ ఇప్పుడైతే చాలా ప్రశాంతంగా ఉంది. నిజంగా ఇలాంటి దగ్గరలో ఇల్లు ఉండాలి అంటే అదృష్టం అని అనుకోవచ్చు. అంటే మనకు ఒక టౌన్లోకి వెళ్ళడానికి కూడా నాకు ఒక ఫిఫ్టీన్ మినిట్స్ టైం పడుతుందండి. ఇంక మనకి ఏది కావాలన్నా దొరికేస్తుంది. అలాగే వాతావరణం చూసారు కదా, ఎలాంటి కలుషితం లేకుండా, అంటే కొంచెం రోడ్ సైడ్ ఉంటే ఉంటుంది, కానీ మన చుట్టుప్రక్కల మీరు చూసినట్లయితే మొక్కలు, ప్రశాంతంగా ఎంత పీస్ఫుల్ లైఫ్ అనేది కొంచెం సిటీ మిడిల్లో అయితే దొరకదు కదా. సో దానికి అండ్ మనకి సిటీకి కూడా అంత పెద్ద దూరం ఏమి కాదు. సో వీటన్నింటితో పోల్చుకుంటే నాకైతే హండ్రెడ్ పర్సెంట్ సాటిస్ఫై అండి.
మాకు
నిత్యావసరం కావాల్సిన పాలు, పెరుగు ఇలాంటివన్నీ పిల్లలకి కావాల్సినవి కానీ, ఎమర్జెన్సీ ఏదైనా కావాలి అన్నా కానీ జస్ట్ ఒక టెన్ మినిట్స్లో మనకు అందుబాటు ఉన్నప్పుడు ఇంకా దానికి ఎందుకు ఆలోచించాలి చెప్పండి. నేనైతే చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నా. అండ్ ఇంతకు ముందుకి ఇప్పటికీ కూడా ఏరియా కూడా చాలా డెవలప్ అయింది అండ్ ల్యాండ్ వాల్యూ కూడా పెరిగింది. ఇంతకు మించి ఏం అవకాశం కావాలి చెప్పండి. మీ ఒపీనియన్ కూడా తెలియచేయండి. నాకైతే ఇలా అనిపించింది. స్టార్టింగ్లో నేనే చెప్పాను కదా, నాకే భయం అనిపించింది మిస్టేక్ చేశానా అని చెప్పి. బట్ ఇప్పుడైతే చాలా పీస్ఫుల్గా ఉంది, చాలా హ్యాపీగా ఉందండి. సో అదనమాట.
కామెంట్
చేయండి. అండ్ అడగడం మర్చిపోయాను, వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ కూడా చేయండి. ఈరోజు వీడియో అయితే మీకు చాలా బాగా నచ్చుతుందండి. చాలా రోజుల తర్వాత వీడియో ఎడిట్ చేస్తున్నప్పుడు నాకే బాగా అనిపించింది. అంటే వీడియో కంటిన్యూగా ముక్కలు ముక్కలుగా షూట్ చేయకుండా ఫుల్గా ఇంతకు ముందు అంటే ఒక టూ ఇయర్స్ బ్యాక్ అట్లా నన్ను ఎలాగైతే చూసారో అలాగా కంప్లీట్గా ఒక వ్లాగ్ షూట్ చేశాను అనే ఫీలింగ్ అయితే నాకు వచ్చింది.
ఫుల్
ఎండింగ్ వరకు చూడండి, కంపల్సరీ మీకు నచ్చుతుంది. అండ్ మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్స్ ద్వారా తెలియచేయండి. కామెంట్స్కి అయితే నేను రిప్లై ఇస్తూ ఉంటాను. లైక్ చేయకపోతే లైక్ చేసి కంటిన్యూ చేయండి. అండ్ ఇది వచ్చేసి మొన్న మ్యారేజ్ డే వచ్చింది కదా, అప్పుడు సురేష్ గారు అయితే రెండు మొక్కలైతే కొనిచ్చారండి.
నాకు ఒక
వాటిల్లో ఒకటైతే వైట్ రోస్, అలాగే ఇదొకటి అనమాట. ఇది వచ్చేసి కాగడ మల్లె అనేదో అంటారండి. స్మెల్ ఏమంత ఉండదు కానీ పువ్వులు చాలా బాగుంటాయి కనకంబరాల్లో వేసి కట్టుకోవడానికి. నా పెళ్ళికి ముందు అమ్మ వాళ్ళ ఇంట్లో ఉండేదన్నమాట. ఒక మొక్క వేసున్నాము, చాలా పువ్వులు పూసేవండి. ఇంకా దేవుడికి అలా పెట్టుకోవడానికి బాగుంటాయి కదా అని చెప్పి తీసుకున్నాను అనమాట. స్మెల్ ఉంటుంది కానీ మరీ అంత సెంటు జాజులు కానీ అంటే మనకి మల్లె పువ్వులు కానీ అలా వచ్చే స్మెల్ అయితే కాదు. పువ్వులు కూడా రెగ్యులర్గానే ఉంటాయి అనుకుంటా. మనకి సేల్స్ కూడా ఎక్కువ చేస్తూ ఉంటారండి పువ్వులు బయట మార్కెట్లో అయితే. మనకి మల్లెలు కానీ ఇలాంటివన్నీ ఒక సీజన్లోనే ఉంటాయి కదా, బట్ ఇవి ఎప్పుడు చూసినా కానీ దొరుకుతూనే ఉంటాయి అన్నమాట. వాటి పేరు నాకు తెలియదు, మీకు తెలిస్తే చెప్పండి. అండ్ ఆ వైట్ రోస్ అనేది లాస్ట్ టైం ఒకటి తెచ్చానండి, అది ఎవరో తీసుకెళ్ళిపోయారు. మామూలుగా అయితే ఎవరు ఎంటర్ అవ్వరు ఇక్కడికి, బట్ అది ఎలా జరిగిందో ఏంటో ఒక్కొక్కసారి కూరగాయలు అమ్ముకునే వాళ్ళు ఇలా రేర్గా వస్తూ ఉంటారనమాట. సో అలా ఎవరో తీసుకెళ్ళిపోయారు. మొక్క అయితే చనిపోలేదు, దాంతోపాటు తెచ్చిన పింక్ రోజ్ కూడా ఉండే, ఆ వైట్ రోజ్ ఒక్కటే మిస్ అయిందనమాట. నాకు గుర్తులేదు, అరే ఇక్కడ ఒక వైట్ రోజ్ పెట్టాను కదా, వీడియో కూడా తీసాను ఆ రోజు.
ఇక్కడ చూడండి, పుదీనా చెట్టు వేసి కరెక్ట్గా ఒక ట్వంటీ డేస్ అవుతుంటుందండి. భలేగా వచ్చింది. దీంట్లో అంతా కూడా ఇసుక ఉందన్నమాట. ఇంతకుముందు రోజ్ ప్లాంట్స్ అవి వేశాను, అవంతా మంచిగా ఏం గ్రో అవ్వలేదు. బట్ ఈ పుదీనా చూడండి ఎంత బాగా వచ్చిందో అసలు. చిన్న చిన్న ఆకులండి, ఎంత ఆకులు ఉండేవి చెట్టు హెల్దీగా లేక. బట్ ఇక్కడ మన దగ్గర వేసిన తర్వాత చాలా బాగా వచ్చింది. ఆల్మోస్ట్ ఇక్కడ మట్టి చాలా బాగుంటుందండి. సో దానివల్ల ఏంటంటే మొక్కలు ఏవైనా కానీ చాలా ఫాస్ట్గా గ్రో అవుతాయి. ఈ సన్నజాజుల చెట్టు కూడా వన్ ఇయర్కే చాలా పెద్దగా అయిపోయింది చూడండి. అప్పటికి నేను మధ్య మధ్యలో కట్ చేస్తూ వచ్చాను. అండ్ ఈసారి కూడా కొంచెం ఇది కట్ చేసేసాము అంటే మనకి కింద ఇదంతా మెస్సీ లేకుండా ఉంటుంది, పైకి వెళ్ళిపోద్ది అనమాట. ఈసారికి ఉంచుతాను. మంచిగా చిగుర్లు వస్తున్నాయి, ఇంకా పువ్వులు వస్తాయి, మొగ్గలు కూడా వచ్చేస్తున్నాయి. ఒక టూ మంత్స్ నుంచి పువ్వులు రావట్లేదు, ఇప్పుడైతే వస్తున్నాయి అన్నమాట ఇవన్నీ చూడండి.
ఇది ఇంకైతే లోపలికి వెళ్ళిపోదాం. మొక్కల దగ్గర ఎక్కువ వీడియో షూట్ చేసినా కానీ ఎప్పుడు మొక్కలు ముగ్గులేనా అంటారు, అందుకని లోపలికి వెళ్ళిపోయి వ్లాగ్ స్టార్ట్ చేస్తా. ఇక్కడ ట్రైపాడ్ పెట్టుకొని వీడియో షూట్ చేసా. ఇక్కడంటే చుట్టుప్రక్కల ఎవరు ఉండరు కాబట్టి నాకు కొంచెం భయం లేకుండా ఉంటుంది. ఎవరైనా ఉన్నారనుకోండి భయం వేస్తుంది అనమాట వీడియో షూట్ చేయాలంటే.
అలాగే ఇంకా ముగ్గు పెట్టడం అయితే అయిపోయింది కదండి, లోపలికి వచ్చేసాను. అసలు ముగ్గు గురించి రోజు టాపికే లేదు, నార్మలే కదా. ఆ వాతావరణం చూస్తే ఇవన్నీ మాట్లాడాలనిపించింది. ఇప్పుడు వ్లాగ్ ఎడిట్ చేసేటప్పుడు నాకు ఏదనిపిస్తుందో అది మాట్లాడతానండి, కంటిన్యూస్గా మాట్లాడతాను అనమాట. ఒక్కొక్కసారి టైమింగ్ కూడా సరిపోదు మీతో షేర్ చేసుకోవడానికి, అన్ని మాటలు ఉంటాయి. అలాంటప్పుడు ఏంటంటే ఇంకా కొంచెం స్లోగా పెట్టడము అలా పెట్టి మాటలు చెప్తూ ఉంటాను అనమాట. చాలా బాగా అనిపిస్తుంది ఇలా చెప్తూ ఉంటే. ఒక్కొక్కసారి ఇంట్రెస్ట్ కూడా రాదండి, అప్పుడు ఏం చెప్పాలి అని కూడా డౌట్ వస్తుంది. ఇంట్రెస్టింగ్గా వ్లాగ్ ఉన్నప్పుడు ఏదో ఒకటి ఆటోమేటిక్గా మనతో షేర్ చేసుకోవాలి అనే మాటలు అయితే చాలా వస్తుంటాయి. చాలామంది అంటూ ఉంటారు బోర్ కొట్టదా బోర్ కొట్టదా అని. ఎన్ని మాటలు నేను మీతో షేర్ చేసుకుంటున్నప్పుడు నాకు ఇంక బోర్ ఏం కొడుతుంది అని నేను ఒంటరిగా ఎలా ఫీల్ అవుతాను, గంట సేపు మాట్లాడుతూ ఉంటానండి. అంటే మన ఆడవాళ్ళకి ఆల్మోస్ట్ అందరికీ అలానే ఉంటుంది, ఏదో ఒకటి మాట్లాడుకుంటూ ఉంటాము, అలాగా ఒకరు ఒకరు షేర్ చేసుకుంటూ ఉంటాం కదా. నా విషయాలన్నీ మీతో షేర్ చేసుకుంటున్నాను అండ్ మీరు కూడా కామెంట్స్ ద్వారా అన్ని విషయాలు నాకు చెప్తూ ఉన్నారు. ఇలా జరిగింది, ఏదైనా తప్పులున్నా కరెక్ట్ ఉన్నా, నచ్చినా నచ్చకపోయినా ఇవన్నీ చెప్తున్నారు కదా. ఇంకా నాకేమనిపిస్తుంది చెప్పండి, డే మొత్తంలో మీతోనే ఉంటూ ఉంటాను అండ్ ఎవరో ఒకరు నాకు తోడుగా ఉన్నట్లే అనిపిస్తుంది అనమాట. నిజంగా ఫ్రాంక్గా చెప్తున్నానండి, నా గురించి మీకు తెలిసినట్లయితే అంత ఈజీగా నేను ఏదో కంటెంట్ క్రియేట్ చేయడం అదేం ఉండదు. న్యాచురల్గా ఆ రోజు నాకు బాధ అనిపించిందా ఆ బాధ గురించి చెప్తాను, ఈరోజు నాకు హ్యాపీ అనిపించిందా హ్యాపీ గురించి చెప్తాను. అంటే ఏడవడం ఇవన్నీ చాలా తక్కువ చెప్తానులేండి, ఎందుకంటే మన సంతోషాన్ని షేర్ చేసుకున్నంత ఈజీగా బాధల్ని షేర్ చేసుకోకూడదు అనేది నా ఒపీనియన్ అనమాట.
అది కూడా ఎందుకంటే అండి, ఆల్మోస్ట్ మనల్ని అర్థం చేసుకునే వాళ్ళు చాలా తక్కువ ఉంటారనమాట. అంటే మీ అందరూ అలా ఉంటారని కాదు, కాకపోతే ప్రతిసారి ఒకటి మనము నాకు ఈ బాధ వచ్చింది, నాకు ఈ కష్టం వచ్చింది అని చెప్పామనుకోండి, వినడానికి మీకు ఎలానో ఉంటుంది, ప్రపంచంలో కష్టాలు మొత్తం నీకే ఉన్నాయని నాకే నాకే ఉన్నాయని నాకు అనిపిస్తుంది అనమాట. సో నాకు ఎవరితో ఏమి షేర్ చేసుకోవడం అంటే నా ప్రాబ్లమ్స్ గురించి, నా ఫైనాన్షియల్ స్టేటస్ గురించి కానీ ఏది నాకు అంత చెప్పుకోవడం ఇష్టం ఉండదు. కొన్ని కొన్నిసార్లు అదే నా మెంటాలిటీని బట్టి ఆ సిచ్యువేషన్ బట్టి బాధ వచ్చింది అనుకోండి చెప్పేసుకుంటా ఉంటాను అనమాట. సో అది ఇంకా తర్వాత అయితే బయట పాలు తీసుకున్నానండి. ఈరోజు ఎందుకు ఇంత ప్రశాంతంగా వ్లాగ్ షూట్ చేస్తున్నానో తెలుసా? సెకండ్ సాటర్డే అండి. ఆ రోజు పిల్లలు లేరు ఇంట్లో, అత్తయ్య వాళ్ళు తీసుకెళ్లారనమాట. సో దానివల్ల ప్రశాంతంగా వ్లాగ్ షూట్ చేసుకోగలుగుతున్నా. ఒకవేళ పిల్లలు ఉన్నా కానీ
హాలిడేస్ ఉన్నప్పుడు అంటే సాటర్డే కానీ సండే మధ్యలో ఎప్పుడైనా కానీ హాలిడేస్ ఉంటే పిల్లల్ని అయితే డిస్టర్బ్ చేయనండి. మిగిలిన డేస్ అంతా కూడా వాళ్ళు కొంచెం లేట్గా పడుకుంటారనమాట. ఆల్మోస్ట్ ఇప్పుడు పిల్లల్ని ఎవరిని చూసినా కానీ టైం టు టైం పడుకునే వాళ్ళే ఉండట్లేదండి. మేమే అనుకుంటే అందరూ అలానే ఉంటున్నారు. సో దానివల్ల ఏంటంటే ఇంకా నేను పిల్లల్ని ఆ హాలిడేస్ ఉన్నప్పుడు లేపను. అండ్ ఈ రోజైతే వాళ్ళు లేరు. సో దానివల్ల నాకు ఇంకా ఎక్కువ పని లేదు, ఏదో పని ఒంటరిగా ఉన్న ఫీలింగ్ వస్తుందన్నమాట. నాకు ఒక్కదానికే కదా పని చేసుకుంటున్నా అనేలాగా అనిపిస్తుంది. అందుకని ప్రశాంతంగా వ్లాగ్ ఒక్క క్లిప్ కూడా షూట్ అండ్ మిస్ అవ్వకుండా షూట్ చేస్తూ ఉన్నాను. సో ఇదన్నమాట. ఇంక ఇంట్లోకి వచ్చిన తర్వాత ఇంకో కొన్ని విషయాలు మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నా. ఈ ఇంట్లోకి వచ్చిన తర్వాత మనము చాలా రెంట్ హౌసెస్లో ఉన్నాం కదా, ఫైవ్ హౌసెస్ అండి నేను చేంజ్ అయింది. ఇది వచ్చేసి ఫిఫ్త్ హౌస్ అనమాట. ఒక్క హౌస్లో ఉన్నప్పుడు మాత్రం మీరు వ్లాగ్ చూడలేదు. అప్పుడు మేము మ్యారేజ్ అయిన తర్వాత ఒక హౌస్లో ఫోర్ ఇయర్స్ ఉన్నామన్నమాట, కలిసే ఉన్నాము. ఇంకా దాని తర్వాత సపరేట్ అయినప్పటి నుంచి నేను వ్లాగ్ స్టార్ట్ చేయడం చూశాను. అంటే మీరు అందరూ చూస్తూ ఉన్నారు కదా, నాతో పాటే ట్రావెల్ చేస్తూ ఉన్నారు నా ఈ లైఫ్ స్టైల్ మొత్తంలో. కానీ ఈ ఇంట్లోకి వచ్చిన తర్వాత ఒక భయం వచ్చిందనమాట. అంటే మనమేమి ఓన్గా కన్స్ట్రక్షన్ చేసుకోలేదు కదండి, బిల్డర్ గారు కట్టింది తీసుకున్నాం అనమాట. అలాంటప్పుడు ఎలా ఉంటుందో డ్రైనేజ్ ప్రాబ్లం. ఒక్కొక్క హౌస్లో అయితే గుమ్మంలో నుంచి ఇంట్లోకి వాటర్ వచ్చేసేవండి. నేను చూశాను రెంట్ హౌస్లో ఉన్నప్పుడు ఎంత ప్రాబ్లం అనిపించేదంటే, ఒక్కొక్క దగ్గర ఏంటంటే వాటర్ నిలబడిపోవడం, వాటిని మళ్ళీ మనం చిమ్ముకోవడం, వర్షం వచ్చిందంటే గందరగోళం అయిపోయేదన్నమాట. బట్ ఈ హౌస్లో ఏది మనం దగ్గరుండి చేయించలేదు. అంటే ఇల్లు కడుక్కోవాలన్నా కానీ చిన్న చిన్నవే కదండి, పెద్ద పెద్ద ప్రాబ్లమ్స్గా కనిపిస్తాయి వర్షాలు వచ్చినప్పుడు అలాంటివి. సో అలాగే చాలా ఆలోచించాను. ఇంకా హాల్ మొత్తం కూడా క్లీన్ చేస్తున్నాను అనమాట. నార్మల్గా ఏంటంటే ఇల్లు మొత్తం కూడా హాల్ దులిపేసి అండ్ కిచెన్లో చిన్న చిన్న పనులు అన్నీ వాళ్ళే చేయరు కదా, మనం కూడా కొన్ని చేసుకుంటూ ఉండాలి. నాకేం ఖాళీగా ఉండదండి, ఇంట్లో హెల్పర్ ఉంది అంటే నేనేం కూర్చొని ఫోన్లు నొక్కడానికైతే ఉండదు. నేను చేసే పనులు నేను చేయాలి, వాళ్ళు చేసే పనులు వాళ్ళకి ఉంటాయన్నమాట. వాళ్ళు అంట్లు క్లీన్ చేసి ఇవన్నీ చేస్తారు. అండ్ పై పైన ఇంకా కిచెన్ అంతా కూడా మళ్ళీ నీట్గా క్లీన్ చేసుకోవడము, ట్యాప్స్ క్లీన్ చేసుకోవడము, అండ్ ఆ కబోర్డ్స్ మీద అంతా కూడా ఆయిల్ అదంతా పడిపోతుంటుంది. ఏ రోజుకి ఆ రోజు చేస్తేనే అలా ఉంటుందండి. చాలా కష్టపడతాం అనమాట అలా మెయింటైన్ చేయడానికి. అప్పటికీ కొన్ని కొన్ని కామెంట్స్ వస్తూ ఉంటాయి, అలా పెట్టావు ఇలా పెట్టావు. అలా మాట్లాడే వాళ్ళు నా ప్లేస్లో ఉండి నేను చేసే పనులన్నీ చేస్తే తెలుస్తుంది అదనమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇంకా హాల్ అంతా కూడా క్లీన్ చేసేసి నీట్గా ఇంకా కిచెన్లోకి అయితే వచ్చానండి. ఈలోపు పాలు పెట్టేసుకున్నాను కదా, పాలు అయితే కాగబెట్టేసుకుంటున్నాను అనమాట. ఈరోజు జరిగే పని కాకుండా ఈ టాపిక్స్ అన్నీ మాట్లాడుతూ ఉన్నాను. ఇంకా జరిగేది ఏముంది, కనిపిస్తూనే ఉంది కదండి. ఇంకా ప్రశాంతంగా కూర్చుంటానండి. ఈ లోపు ఏంటంటే అన్నీ విదిలిచ్చేసాను కదా నీట్గా. అంటే నైటే మేము థ్రెడ్స్ అవన్నీ కట్ చేసుకుంటూ ఉంటాము. ఒక్కొక్కసారి వీలైన వీలైనప్పుడు ఏంటంటే ఇంకా మార్నింగ్ లేస్తే అన్ని పనులు కొంచెం లేట్ అవుతుంది లేవడము, సెవెన్ అట్లా అవుతుంది కాబట్టి. సో సురేష్ గారు కూడా కొంచెం హెల్ప్ చేస్తారనమాట, ఆ సోఫా అన్నీ విదిలిచ్చేస్తారు. ఇంకా మార్నింగ్ లేచి మళ్ళీ నేను ఇంకొంచెం నీట్గా అన్నీ కూడా సర్దేసుకుంటారనమాట.
సో ఇంకా కాఫీ కలిపేసుకున్నాను, తనకు కూడా ఇచ్చేసాను అనమాట. ఇంకా నేను కూడా కూర్చొని కాఫీ అయితే ప్రశాంతంగా తాగుతున్నానండి. ఇలా ఉంటే చాలా బాగుంటుంది కదా. బట్ పిల్లలు ఉన్నప్పుడు వాళ్ళు వెనక పరిగెత్తడమే సరిపోతుంది రోజంతా. కొన్ని కొన్నిసార్లు వాళ్ళు వెళ్ళిన తర్వాత కూడా తొమ్మిది తర్వాత కూడా కాఫీ తాగుతూ ఉంటా. అండ్ ఇక్కడ ట్రైపాడ్ పెట్టానండి, కాకపోతే కరెక్ట్గా చూసుకోలేదనమాట, దానివల్ల నా తల ఎగిరిపోయింది. సరే ఒక క్లిప్ అయితే యాడ్ చేశాను, అంటే కంప్లీట్గా మార్నింగ్ వ్లాగ్ షేర్ చేయాలి కదా మీతో, అందుకని చెప్పి. ఇది మిస్ అయితే ఎట్లాగా, మన వ్లాగ్స్ అంటేనే ఇవే గుర్తొస్తాయి ఆల్మోస్ట్. టీ కాఫీ అంటూ ఉంటాను కదా ఎప్పుడు చూసినా, సో అదే గుర్తొస్తుంది అనమాట. ఇంక ఈరోజు టిఫిన్లోకి వచ్చేసి పప్పు పొంగల్ చేశానండి. పొంగల్ పొంగల్ ఎందుకంత నొక్కి చెప్తున్నానంటే ఒక్కొక్క సైడ్ ఒక్కొక్కలాగా పిలుస్తూ ఉంటారు. మేమైతే పప్పు పొంగలి అంటాము. అంటే పప్పు వేసి దాంట్లో అంటే పొంగల్లాగా చేస్తాం కదా. నార్మల్గా అయితే మనకి దేవుడికి చేసేది బెల్లం పొంగలి అంటాం, ఇందులో ఓన్లీ పప్పు వేస్తాం కాబట్టి పప్పు పొంగలి అంటూ ఉంటాం అనమాట. సో పసుపు లేదండి, అప్పటికే టూ టైమ్స్ ఏమో తిప్పించాను సురేష్ గారిని, కాఫీ పౌడర్ లేదు షుగర్ లేదు అని చెప్పి. ఇంకా మళ్ళీ చెప్తే ఏం బాగుంటుందిలే, తను అప్పటికే ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళారనమాట. ఇంకా అందుకని పసుపు అవి వేయకుండా అలా చేసేసాను పొంగలి. పసుపు ఒక్కటే కదా లేనిది, ఇంకేం కాదులే అడ్జస్ట్ అయిపోదాం, అప్పటికే టైం అయిపోయింది అనమాట. ఇంకా తనని కూడా నేను పంపించాలి కదా breakfast పెట్టేసి, ఇంకా అందుకని చెప్పి సో ఈ విధంగా పొంగల్ అయితే చేశాను. కలర్ చూడడానికి అలా ఉంది కానీ టేస్ట్ అయితే చాలా బాగుంది. ఎప్పట్లాగానే పొంగల్ చేశాను అనమాట. చాలా రోజుల తర్వాత ఈ మధ్య చేస్తున్నానండి రిపీటెడ్గా. నేను మర్చిపోతాను ఒక్కొక్కసారి ఏమేమి టిఫిన్స్ చేయాలి, ఏమేమి వంటలు చేయాలి అని. ఎప్పుడో నాలుగైదు నెలలకు గుర్తొస్తుంది, అరే పొంగల్ నేను బాగానే చేస్తాను కదా, పిల్లలు కూడా బాగానే తింటారు కదా, అప్పుడప్పుడు చేస్తే ఏమవుతుంది అని చెప్పి అప్పుడు చేస్తూ ఉంటాను. వన్స్ స్టార్ట్ చేశానంటే మళ్ళీ రిపీటెడ్గా త్రీ డేస్కి ఒకసారి, ఫోర్ డేస్కి ఒకసారి షూ అంటే చేస్తూనే ఉంటాను. ఏంటి ఎప్పుడు పొంగలేనా ఎప్పుడు దోశలేనా అనిపిస్తుంది అనమాట మీకు. అంటే దోశ ఇడ్లీ మాత్రం రెగ్యులర్గా ఉండేది, ఇలాంటివి ఏంటంటే కొంచెం రేర్గా చేస్తూ ఉంటాను అనమాట. ఫైనల్గా పొంగల్ కూడా రెడీ అయిపోయింది. తర్వాత ఇంకా తనకు కూడా పంపించేశాను. ఇంకా చట్నీ అవి ఏం చేయలేదండి, కొంచెం ఊరగాయ ఉంటే నేను మేము కూడా అదే వేసుకున్నాం, తనకు కూడా అదే వేసి పంపించాం. నేనైతే ఇంకా పచ్చళ్ళు చట్నీలు కూడా వేసుకోను, ఉత్తిగానే తినేస్తాను, బాగుంటుంది అని చెప్పి.
సో ఈ విధంగా.
ఇంకా ప్రశాంతంగా ఈరోజు అయితే కొంచెం తక్కువ టైమే తీసుకున్నానులేండి మీ టైంని. ఎలా అనిపించింది వ్లాగ్? బాగా అనిపించిందా? ఎప్పట్లాగానే ఇంకా మంచి మంచి వ్లాగ్స్ అయితే మీతో షేర్ చేస్తాను. ఇంకా నేను కూడా కొంచెం ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకా టిఫిన్ అయితే తినేస్తున్నానండి. కొంచెం ఊరగాయ వేసుకున్నా టేస్ట్ చేద్దామని చెప్పి, బట్ నాకు ప్లెయిన్గా తినడమే ఇష్టం అనమాట. అండ్ మీ అభిప్రాయాలను కూడా ఈరోజు నేను షేర్ చేశాను కదా, తెలియచేయండి కామెంట్స్ ద్వారా. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you friends, thank you so much.